బంగ్లాదేశ్ ఓవర్ యాక్షన్ కి భారత్ కళ్యం వేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న జరిగిన India versus Bangladesh under nineteen world cup లో ఇండియా గెలిచింది. వాళ్ళు గెలిస్తే నాగిని డాన్స్ చేస్తారన్న సంగతి మనకు తెలుసు. వాళ్ళని గెలవనీయకుండా మన వాళ్ళు మంచిగా ఆడారు. ముఖ్యంగా చెప్పాలంటే వైభవ్ సూర్యవంశీ ఫస్ట్ గేమ్ లో ఆడినప్పుడు పెద్దగా ఫామ్ లో లేడు, తక్కువ రన్స్ కి అవుట్ అయిపోయాడు. కానీ బంగ్లాదేశ్ తో జరిగిన నిన్నటి మ్యాచ్ లో మాత్రం వైభవ్ సూర్యవంశీ మెరిపించాడు. అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ లో భారత్ వరుసగా రెండో విజయం సాధించింది. బంగ్లాదేశ్ తో జరిగిన మ్యాచ్ లో డిఆర్ఎస్ పద్ధతిలో పద్దెనిమిది పరుగుల తేడాతో భారత్ గెలుపొందింది. భారత ఇన్నింగ్స్ సాగుతున్నప్పుడు వర్షం ఆటంకం కలిగింది. అయితే దీన్ని నలభై తొమ్మిది ఓవర్లకు కుదించారు. టీమిండియా నలభై ఎనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వందల ముప్పై ఎనిమిది పరుగులకు ఆల్అవుట్ అయింది. అయితే బంగ్లాదేశ్ లక్ష్య ఛేదనకు దిగిన తర్వాత మరోసారి వర్షం ఆటంకం కలిగింది. వర్షం తగ్గిన తర్వాత ఆట తిరిగి మొదలు కాగా బంగ్లా టార్గెట్ ను ఇరవై తొమ్మిది ఓవర్లలో నూట అరవై ఐదు పరుగులుగా నిర్దేశించారు. ఈ క్రమంలో ఆ జట్టు ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఓవర్లలో నూట నలభై ఆరు పరుగులు చేసి ఆల్అవుట్ అయింది. దీంట్లో చెప్పుకోదగ్గ వాళ్ళు బ్యాటింగ్ చేసిన వాళ్ళు ఒకనొక టైంలో మనకు అనిపించింది వామ్మో వీళ్ళు గెలిచేస్తారన్న అనిపించింది. కానీ మన విహాన్ ఉన్నాడు కదా, నాలుగు వికెట్లతో మెరిపించాడు ఈసారి బంగ్లాదేశ్ మ్యాచ్లో. హాకీం వాళ్ళ బ్యాటర్లలో అయితే హాకీం యాభై యాభై ఒకటి, రఫీత్ ముప్పై ఏడుతో మెరిపించారు. భారత బౌలర్లలో విహాన్ నాలుగు వికెట్లు, కిలాన్ రెండు వికెట్లు, హెలిన్, దినేష్, కనిష్క్ ఒక్కొక్క వికెట్తో మెరిపించారు. అయితే భారత్ బ్యాటర్లలో అభినగ్న గురించి చెప్పుకోవాలి. అభినగ్న నూట పన్నెండు బంతులలో ఎనభై పరుగులు చేశాడు. దీంట్లో నాలుగు ఫోర్లు, మూడు సిక్సర్లు ఉన్నాయి. ఇక వైభవ్ గురించి చెప్పనక్కర్లేదు, ఎందుకంటే తక్కువ బాలల్లో అరవై ఏడు బంతులలో డెబ్బై రెండు పరుగులు చేశాడు. ఆరు ఫోర్లు, మూడు సిక్సర్లు ఉన్నాయి దీంట్లో. కనిష్క్ ఇరవై ఎనిమిది పరుగులతో పర్వాలేదు అనిపించాడు. ఇక తర్వాత వచ్చిన ఆర్డర్ మాత్రం ఒకరి తర్వాత ఒకళ్ళు అవుట్ అయిపోతూనే ఉన్నారు. పెద్దగా పర్ఫార్మెన్స్ చూపించలేదు. కానీ ఈ రోజు మ్యాచ్లో బంగ్లాదేశ్ మ్యాచ్లో మాత్రం అభినగ్నన్ ఎనభై ఎనభై పరుగులు చేశాడు. మన వైభవ్ సూర్యవంశీ డెబ్బై రెండు పరుగులు చేశాడు. దానివల్లనే ఆ టార్గెట్ నిర్దేశించడం జరిగింది. వాళ్ళు ఓడిపోతారన్న భయం కూడా వాళ్ళకి కలిగింది. మరి ఈ మ్యాచ్ గురించి మీరేమనుకుంటున్నారో, నెక్స్ట్ జరగబోయే మ్యాచ్లో ఎవరు ఎక్కువ పర్ఫార్మెన్స్ చేస్తారని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. మరిన్ని క్రికెట్ విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.